హాయ్ అండి, welcome to S NANI NEWS. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. డిసెంబర్ ముప్పై రెండు వేల ఇరవై నాలుగు సోమవారం చిత్తూరు జిల్లాలోని వికోట మార్కెట్లో యాక్షన్ అయిన బెస్ట్ క్వాలిటీ కూరగాయల రేట్లను ఈ వీడియోలో తెలుసుకుందాం. టొమాటో పదహైదు కేజీల బాక్స్ నూట యాభై రూపాయలు, బెల్ట్ చిక్కుడు యాభై తొమ్మిది రూపాయలు, సన్న చిక్కుడు యాభై ఐదు రూపాయలు, పెన్సిల్ బీన్స్ యాభై రెండు రూపాయలు, వైట్ బీన్స్ అరవై ఐదు రూపాయలు, మిర్చి ముప్పై ఎనిమిది రూపాయలు, బీరకాయలు ముప్పై ఎనిమిది రూపాయలు, కాకరకాయలు ఇరవై ఐదు రూపాయలు, పన్నీరు కాకరకాయలు ముప్పై రూపాయలు, సొరకాయలు ముప్పై రూపాయలు, పాలెం వంకాయలు యాభై రూపాయలు, వరి వంకాయలు ఇరవై ఎనిమిది రూపాయలు, స్వీట్ కార్న్ ఏ గ్రేడ్ ఇరవై నాలుగు రూపాయలు, ముల్లంగి పదమూడు రూపాయలు, బెండకాయలు నలభై రూపాయలు, అనపకాయలు యాభై రూపాయలు, కందికాయలు అరవై మూడు రూపాయలు, అలసంద నలభై రూపాయలు, కాలీఫ్లవర్ ఇరవై ఒక్క పీసుల బ్యాగ్ మూడు వందల రూపాయలు, దోసకాయలు ముప్పై ఐదు కేజీల బ్యాగ్ నాలుగు వందల నలభై రూపాయలు, క్యాబేజ్ ముప్పై ఐదు కేజీల బ్యాగ్ మూడు వందల ఇరవై రూపాయలు, బంగాళాదుంప నలభై ఏడు కేజీల బ్యాగ్ వెయ్యి వంద రూపాయలు, నాటి కొత్తిమీరి కట్ట ఎనిమిది రూపాయలు, హైబ్రిడ్ కొత్తిమీరి కట్ట నాలుగు రూపాయలు, పుదీనా కట్ట తొమ్మిది రూపాయలు, కరివేపాకు కట్ట ఇరవై రూపాయలు పలికాయి. వికోటా మార్కెట్లో టొమాటో యాక్షన్ ఉదయం తొమ్మిదిన్నర గంటల నుంచి ప్రారంభిస్తారు. కూరగాయల యాక్షన్ మధ్యాహ్నం మూడు గంటల నుంచి ప్రారంభిస్తారు. ఇదండి ఇవాళ వికోటా మార్కెట్ కూరగాయల రేట్ల సమాచారం. మరింత సమాచారం కోసం ఎస్ నాని న్యూస్ను సబ్స్క్రైబ్ చేసుకుని నచ్చితే వీడియోస్ను లైక్ చేయండి, షేర్ చేయండి. నమస్కారం.